సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి ఈ ల్యాండ్ చులుపు తిరుపతి తిరుపతి దగ్గరండి ల్యాండ్ టోటల్ మొత్తము అరవై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము పన్నెండు లక్షల రూపాయలు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి అరవై ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరము పన్నెండు లక్షల రూపాయలు మాత్రమే మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు ప్లీజ్ దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు మీరు ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి జీకేఏ రియల్ ఎస్టేట్ డబల్ ఎయిట్ నైన్ డబల్ సెవెన్ జీరో టూ జీరో సిక్స్ వన్ నా నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మహారాష్ట్ర తమిళనాడు ఈ ఐదు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది టైంపాస్ కోసం మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయొద్దు టైంపాస్ కోసం మీరు నాకు ఫోన్ చేయొద్దు దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత నేను ఈ ల్యాండ్ కొనగలను అని మీకు అనిపిస్తే ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ తీసుకుంటానండి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి దయచేసి సబ్స్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ నెక్స్ట్ వీడియోలు కలుద్దాం అలాగనే ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ ఈవెనింగ్ సార్ చెప్పండి సార్ సరే సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు అవును ఈ ల్యాండ్ మొత్తం ఎన్నిక రావు సార్ ఇది అరవై ఎకరాలు సార్ అరవై ఎకరాలు ఒకటే బిట్ ఉందా సార్ లేదా విడివిడిగా ఉందా సార్ ఒకే బిట్ అది అరవై ఎకరాలు ఒకే బిట్ రైతులు ఎంత మంది సార్ ఈ ల్యాండ్ కి ఒకరే అండి ఓనర్ కూడా ఒక వ్యక్తి అవును ఒక వ్యక్తి అంటే ఇప్పుడు మామూలుగా ఏపీలో వచ్చేలోపు నలభై ఎనిమిది ఎకర నలభై తొమ్మిది ఎకరాలకి సార్ ఒక రైతు పేరు తుండే సార్ మన ఏపీలో చెప్పండి నలభై తొమ్మిది ఎకరాలు ఒక మనిషి పేరుతో ఉండాలి కదా సార్ అంటున్నాను అది ఒకే ఫ్యామిలీ అండి ఒక ఫాదర్ ఫాదర్ పేరు మీద నలభై ఎకరాలు ఉంది వాళ్ళ వైఫ్ పేరు మీద ఇరవై ఎకరాలు ఉంది అండి ఒకే ఫ్యామిలీ ఓకే ఓకే టోటల్ మొత్తం అరవై ఎకరాలు ఒకటే బిట్టు అరవై ఎకరాలు ఒకే బిట్టు అండి ఓకే సార్ ఒక ఎకరం కాస్ట్ అని చెప్తారు సార్ పన్నెండు లక్షలు చెప్తున్నారు అండి పన్నెండు లక్షలు ఓకే సార్ ఇప్పుడు ఇది ఏ జిల్లాలో వస్తుంది సార్ ఇది ఇది తిరుపతి జిల్లా అండి పీలేరు సైడ్ తిరుపతి జిల్లా పిలేరు సైడ్ తిరుపతి నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది సార్ దాదాపు ఒక అరవై అవ్వచ్చు అండి అరవై రవ్వచ్చు కొంచెం అటు ఇటుగా అరవై అరవై ఎనిమిది వేరు అవ్వచ్చు తక్కువే ఉండొచ్చా సార్ మినిమం అంతే అండి అరవై అరవై కిలోమీటర్ దగ్గర అవ్వచ్చు అండి అరవై కిలోమీటర్ వస్తది సార్ ఇప్పుడు అరవై ఎకరాలు ఎకరా పని లక్షలు చెప్తున్నారు అది ఓకే నో ప్రాబ్లం సార్ ఇప్పుడు తిరుపతి సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ లోపు ఎకరం ఇరవై లక్షల లోపు ఏమైనా ఉన్నాయా సార్ లేదు లేదండి తిరుపతి నలభై కిలో తిరుపతి నుంచి నలభై కిలోమీటర్ల లోపల అయితే మనకి దగ్గర దగ్గర యాభై లక్షలు చెప్తున్నారు అట్లీస్ట్ డౌన్ అదే డౌన్ అయితే తిరుపతి సిటీ నుండి నలభై కిలోమీటర్ లోపు అది ఎక్కడైనా పర్లేదు మినము యాభై లక్షలు చెప్తున్నారు అండి మినిమం యాభై లక్షలు తిరుపతి సిటీ నలభై కిలోమీటర్ లోపు ఎక్కడ చూసినా ఎకరం నలభై లక్షలు ఎక్కడ చూసినా నలభై మీరు కావాలంటే ఎంక్వైరీ కూడా చేసుకోండి తిరుపతిలో సార్ తిరుపతి సైడ్ తిరుపతి నుంచి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్ లోపల అయితే డౌన్ తక్కువే నలభై ఐదు లక్షలు చెప్తున్నారు నలభై ఐదు యాభై లక్షలు దాని నుంచి తగ్గరు ఎవరు నలభై ఐదు యాభై లక్షలు లోపే పైన తగ్గదు తగ్గదండి పైన గానీ తగ్గే ఛాన్స్ లేదు మన తిరుపతి నుంచి అవుట్ అవుట్ సైడ్ వెళ్తే కొంచెం మనకి రేట్లు అయితే రీజనబుల్ గా ఉంటుంది పర్లేదులే సార్ అంటే ఒక ఒక సార్ నాకు ఫోన్ చేశారు తిరుపతి నుంచి ఓకే సుబ్రహ్మణ్యం సార్ మనకి తిరుపతి సిటీ నుంచి ఒక ఇరవై కిలోమీటర్ లోపు ఇరవై ఇరవై ముప్పై కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ లోపు ఓకే ఒక పది నుంచి ఇరవై లక్షల లోపు అని అడిగారు సార్ రాదు రాదు సార్ అంతలైతే అయితే లేదు మా విలేజ్ సైడ్ ఒక ఎకర కోటి కోటినారు చెప్తున్నారు ఎక్కడ సార్ అది మా తిరుపతి నుంచి మా విలేజ్ కి టెన్ కిలోమీటర్ ఉంటుంది పది కిలోమీటర్ అక్కడ స్కూల్ ఉంది చిగురువాడ అది ఐడియా ఉంటుంది మీకు కూడా ఐడియా సార్ నాకు పక్క విలేజ్ మాది దుర్గ సముద్రం మా విలేజ్ లోనే ఎకరా ఒక కోటి ఎనభై ఐదు లక్షలు అండి మొన్నే మా మామూలు అమ్మినారు ఒక ఎకరం ఒక కోటి ఎనభై ఐదు లక్షల అట్యితే మీరు చెప్పే లెక్క ఇరవై ముప్పై కిలోమీటర్ దూరం అంటే మినిమం యాభై లక్షల పైన కన్ఫర్మ్ అండి ఇది మా మా ఊరు కొంచెం దగ్గర కాబట్టి అంత రేటు ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు అయితే మినిమం డెబ్బై నుంచి పైన గానీ తక్కువైతే లేదు అది కాకుండా మనకు ఒకే బిడ్డగా ఇరవై ముప్పైదండి సైడ్ అయితే ఆహా ఇరవై ముప్పై అసలు దొరకదు దొరకదు ఇప్పుడు ఏం డబ్బు నోళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఫ్లాట్లు కొనేసేది వెంచర్ వేస్తున్నారు దాని పరంగా వెళ్ళిపోతుంది కానీ మనకు ఒకే బిడ్డ దొరకదు అండి ఇరవై ముప్పై ఎకరాలు కూడా దొరకదు కష్టం ఇరవై ముప్పై ఎకరం రెండు ఎకరాలు మాక్సిమం ఆరు ఏడు ఎకరాలు దొరుకుతుంది ఒకే బిడ్డ అంటే మినిమం యాభై తిరుపతి నుంచి యాభై కిలోమీటర్ వెళ్ళిపోతేనే మనకి పెద్ద బిడ్డలు దొరుకుతాయి పెద్ద బిడ్డలు దొరుకుతుంది లేకపోతే చిన్న లోపలైతే మనకి పది కిలో పది ఎకరాలు మాక్సిమం మనం ట్రై చేస్తే గట్టిగా ట్రై చేస్తే పది ఎకరాలు లోపు అంతే అండి దొరకదు లేదు లేదు అండి బిడ్లు బిడ్లు అయితే తీసుకోవచ్చు మనం పర్లేదు మనకి బిడ్లు బిడ్లు అయినా తీసుకోవచ్చు రెడీ చేస్తాము లేదు ఎందుకు లేవు దూరం అయినా పర్లేదు ఒకే బిడ్ గా అంటే లాంగ్ లో అయితే ఉందండి ఓకే సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఈ అరవై ఎకరాల్లో కొంత సగం ఏమైనా ఇస్తారా లేదా మొత్తం ఇస్తారా సార్ అదే మొత్తం మొత్తం చేస్తారండి ఇస్తే మొత్తం ఒకటే పెట్టిస్తారు ఓకే సార్ ఇప్పుడు ఈ ఇరవై ఎకరాల్లో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్ రెండు బోర్లు ఉందండి ఎన్నించి వస్తాయి సార్ ఒక బోర్ సార్ ఒక్కొక్క బోరు ఎన్నించుల వాటర్ వస్తాయి సార్ అంటున్నాను అది మనకి అయితే ఒకటి అయితే లేదు ఒకటైతే వన్ పాయింట్ ఫైవ్ అని చెప్పేడు ఒక బోర్ అయితే ఒకే ఒకటిన్నర ఇంచు వస్తుంది

అది ఖాళీగా ఉంది అండి ప్రస్తుతం అయితే ఖాళీగా ఉంది ఓకే అది ఎప్పుడు వ్యవసాయం చేస్తూ ఉంటారు ఖాళీ అది నార్మల్ ప్లేస్ అయితే కాదు అది ఏ పంట అంటే పంట వేసుకుంటా ఉంటారు సీజన్ బట్టే పంట వేసుకుంటుంటారు సార్ ఇప్పుడు ఇది ఒక విలేజ్ నుండి ఇది డైరెక్ట్ మెట్ రోడ్ లాగా ఉంది సార్ లాంటిది కొంచెం దూరం మట్టి లోపలికి అయితే మట్టి రోడ్డు అండి కానీ తార రోడ్ దాకా వెళ్ళొచ్చు తార రోడ్ అచ్చడు తార్ రోడ్ ఉంది దానికి లింక్ సార్ తార్ రోడ్ నుంచి ఈ ల్యాండ్ కాడికి ఎంత దూరం అంట సార్ హండ్రెడ్ మీటర్స్ అంతే అండి మీటర్స్ మాత్రమే కిలోమీటర్స్ ఏం లేదు అది వంద మీటర్లేనా అక్కడ జస్ట్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అంతే అంతే అండి ఇప్పుడు మీరు చూసిన మట్ల మట్ రోడ్ కూడా అది ఇదే ల్యాండ్ లోనే వాళ్ళ ల్యాండ్ లోనే ఆ వాళ్ళ ల్యాండ్ లోనే ఓకే ఓకే వెరీ గుడ్ సార్ ల్యాండ్ కి అయితే తార్ రోడ్ అటాచ్డ్ ఉంది అదే సార్ వాళ్ళ ల్యాండ్ లోనే ఉంది

ఆల్రెడీ ఇప్పుడు కూడా వస్తుంది అంటే వాళ్ళకి ఇప్పుడే వస్తుంది సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ చిత్తూరు జిల్లా వస్తా తిరుపతి జిల్లా వస్తా సార్ తిరుపతి జిల్లా అండి తిరుపతి జిల్లాలో వస్తుంది ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ సార్ ఇది నలభై ఐదు ఎకరాలు ఒరిజినల్ పట్టా అండి నలభై ఐదు ఎకరాలు ఒరిజినల్ పట్టా ఆ సార్ ఇరవై ఎకరాలు మా నార్మల్ పట్ట అంటే టోటల్ మొత్తం అరవై ఎకరాలా మొత్తం అరవై ఎకరాలు అరవై అరవై ఐదా సార్ అరవై మరి ఇప్పుడు మీరు ఏమంటున్నారంటే నలభై ఎకరాలు రిజిస్ట్రేషన్ సార్ పదిహేను ఎకరాలు అసైన్మెంటా ఓకే పదిహేను ఎకరాలు అసైన్మెంట్ అవునండి ఇప్పుడు ఈ అరవై ఎకరాలు మొత్తం ఆన్లైన్ ఎక్కువ ఉందా సార్ ఉందండి ఆన్లైన్ అరవై ఎకరా అరవై ఎకరాలు ఆన్లైన్ ఎక్కువ ఉంది అరవై ఎకరాలు ఉందండి ఆన్లైన్ లో సర్వే ఈ మిగతా పదిహేను ఎకరాలు కూడా సర్వే నెంబర్లు ఎక్కువ ఉంది ఉంది ఓకే వెరీ గుడ్ సార్ కాకపోతే ఈ మిగతా పదిహేను అనేది రిజిస్ట్రేషన్ కాదు కాదండి నలభై సారీ సారీ ఇరవై ఎకరాలు అసలు ఇరవై ఎకరాల ఇరవై ఎకరాలు రిజిస్ట్రేషన్ కాదు ఒరిజినల్ పట్ట కాదు డీకేట్ కూడా పట్ట ఉంది దానికి కూడా పట్ట ఉంది దానికి కూడా పట్ట కానీ నలభై ఎకరాల మటుకు పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ మన పేరు రిజిస్ట్రేషన్ అవుతుంది అంటే సార్ ఇప్పుడు మీరు ఎకరం పన్నెండు లక్షలు అన్నారు కదా ఇప్పుడు ఎకరా పన్నెండు లక్షలు టోటల్ మొత్తం కలిపా కాదండి పర్ ఎకరా పర్ ఎకరా సార్ నాకు అర్థమైంది సార్ పర్ ఎకరా ఎకరా పన్నెండు లక్షలు

చేసుకోవచ్చు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఇబ్బంది ఏం లేదు అయితే అరవై ఎకరాలు మన రిజిస్టర్ చేయించుకోవచ్చు మనం చేసుకోవచ్చు వెరీ గుడ్ సార్ సూపర్ ఇబ్బంది అయితే ఏం లేదు ఇబ్బంది అయితే వాళ్ళు రెస్పాండ్ అవుతారు సపోజ్ ఉదాహరణకి సార్ నలభై ఎకరాలు మనం రిజర్షన్ చేయించుకుంటాము ఉదాహరణకి ఆ ఇరవై ఎకరాలు కాకపోతే దానికి ఏమన్నా డబ్బులు తగ్గిస్తారా లేకపోతే ఎట్లా తగ్గిస్తారండి ఒకవేళ కాకపోతే తగ్గిస్తారు అది ఒకవేళ మనకి రిజిస్ట్రేషన్ గానీ కాకపోతే ఆ ఇరవై ఎకరాలకి కొంత డబ్బులు తగ్గిస్తారు తగ్గిస్తారు మంచి మాట చెప్పారు సార్ ఇది మొత్తం మనకి అరవై ఎకరాలకి పెంచింగ్ పెంచింగ్ వేస్తున్నారు ఇప్పుడు ఈ అరవై ఎకరాలు ఫెన్సింగ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ ఉందా సార్ ఏమన్నా మెయిన్ గేట్ కూడా ఉందండి లోపల షెడ్లు ఏమైనా ఉన్నాయా సార్ షెడ్లు అయితే ఏం లేవు షెడ్లు అయితే ఏం లేవు కానీ చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెనిగే చిన్నగా రేకులు వేసి ఉన్నారు చిన్నదిగా అంటే ఎవరైనా వచ్చినప్పుడు ఉండటానికి ఉండడానికి కూర్చోవడానికి తీసుకోవడానికి మామూలుగా కొంచెం రేకులు వేస్తున్నారు లైట్ గా రూమ్ లాగా అవునండి సో వాటర్ కి ఇబ్బంది సార్ వాటర్ కి అయితే ఇబ్బంది రెండు బోర్లు ఉంది వాటర్ కి అయితే ఇబ్బంది లేదు అదే సార్ వాటర్ కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు లేదండి సరే పాస్ పుస్తకాలు మొత్తం ఆన్లైన్ అంతా ఉందా సార్ అన్ని అన్ని పక్కగా ఉందండి సార్ ఇప్పుడు ఈ అరవై ఇప్పుడు ఈ అరవై ఎకరాలకి ఈ అరవై ఎకరాల పాస్ పుస్తకాలు ఉన్నాయి సార్ ఉందండి ఓకే అరవై టెన్ని గా ఉంది సపరేట్ గా సారీ పార్టీ కి సెపరేట్ గా ఉందండి ఓకే నలభై ఎకరాలకు సెపరేట్ గా పాస్ పుస్తకాలు ఉన్నాయి ఈ ట్వంటీ సెపరేట్ గా ఉంది ఓకే ఈ ఇరవై ఎకరాలకి సెపరేట్ గా ఉంది కానీ అరవై ఎకరాలు అయితే ఒకటే బిట్టు ఓకే బిట్టు ఓకే ఎకరం పన్నెండు లక్షలు చెప్తున్నారు అవునండి ఏ సార్ నెగేషిపుల్లా లేకపోతే కూర్చుంటే ఫైనల్ ఫ్యాన్ లోతుందా కూర్చుంటే మాట్లాడొచ్చండి కూర్చుంటే మాట్లాడచ్చు వాళ్ళ రైతులు అయితే పన్నెండు చెప్తున్నారు అవును ఓకే వెరీ గుడ్ సార్ సార్ టోటల్ గా ఈ జిల్లా తిరుపతి జిల్లా వస్తుంది తిరుపతి నుండి ఈ ల్యాండ్ దగ్గరికి అరవై కిలోమీటర్ వస్తుంది ఏ మండల కింద వస్తుంది సార్ మండలం మండలం లైన్ లో చెప్పండి నో ప్రాబ్లం కలకడ మండలం అండి కలకడ మండలం కలకడ మండలం ఓకే ఆ మండలం నుంచి ఈ ల్యాండ్ కిలోమీటర్ ఉంటుంది సార్ మండలంలోనే విలేజ్ ఉంది కిలోమీటర్ వస్తుంది అంతే అండి మండలం మండలంక నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ సార్ అంటున్నాను మండలంక నుంచి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్ వస్తుంది మూడు లేదా నాలుగు కిలోమీటర్ దూరంలో వస్తుంది అంతే ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ రైట్ గుడ్ నైట్ సార్ గుడ్ నైట్